గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. మండపేట నుంచి దుర్గగారు రాస్తున్నారు. శకునాలు చూడటం మంచిదేనా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఈ కాలంలో చాలా విచిత్రమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తులు ఈ ఆలోచనలు చేస్తున్నారు. శకునాలు అనేటువంటివి కొత్తగా మనం పుట్టించినటువంటివి ఏమీ కావు, అనాదిగా ఉన్నటువంటివే. ఇందులో శకునాలలో రెండు రకాలుగా ఉంటాయి. శుభశకునాలు అని వింటూ ఉంటాం, అదేవిధంగా దుశ్శకునాలు అని వింటూ ఉంటాం. వరుడు వివాహ వేదికపైకి వచ్చేటువంటి సమయంలో అనుహవం పరిహవం పరివాదం పరిస్మృతం దుస్వప్నం దుశ్శకునం తద్విషద్భ్యో దిశామ్యహం అని ఈ మంత్రం చెప్తారు. దుస్వప్నం దుశ్శకునం అన్నారు అక్కడ. అంటే ఎలాంటి దుశ్శకునాలు వరుడు వచ్చేటువంటి సమయంలో జరగకుండా ఉండుగాక అని అక్కడ మంత్రం చెప్తారనమాట. అంటే మంత్రంలోనే దుశ్శకునముల గురించి చెప్పారు. అంటే ఇది కొత్తగా కల్పించినటువంటిది కాదని అర్థమవుతుందిగా, అనాదిగా ఉన్నటువంటిది. అయితే శకునములు నిజానికి ఫలిస్తాయా, ఆచరించాలా అని వారికి సందేహం. వీటి గురించి మరీ అంతగా లోతుగా మనము పరిశీలన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏవైనా శుభశకునాలు ఉన్నాయనుకోమ్మా, ఒక పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక ముత్తైదువ వచ్చింది, ఒక శుభ సూచకంగా భావించి వెళ్ళేటువంటి పని విజయమవుతుంది అని అనుకోవచ్చు. అలాగే ఒక అద్దం కనిపించినా, నవరత్నాలు కనిపించినా, వేద పండితులు దర్శనమిచ్చినా, గోమాత కనిపించినా, ఇలాంటివన్నీ కూడా శుభశకునములుగా మనము భావిస్తూ ఉంటాం. మంచిదే, ఇలా ఇలాంటి శకునములు కలిగినప్పుడు ఆహా నేను వెళ్ళేటువంటి పని విజయమవుతుంది అని భావించుకోండి, అంతవరకు బాగుంది. అయితే దుశ్శకునముల దగ్గరకు వచ్చేసరికి చాలా వరకు మనసు వ్యాకులతకు చెంది వారు చేయాల్సినటువంటి పనిని చేయకుండా వదిలేసేటువంటి పరిస్థితి ఇప్పుడు కనబడుతుంది. ఉదాహరణకి ఏదో ముఖ్యమైనటువంటి పని మీద వెళుతూ ఉంటే ఒకరు తుమ్ముతారు. ఈ తుమ్మడమును దుశ్శకునంగా భావిస్తారు. అయ్యో నేను వెళ్ళేటువంటి పని ఇంకా కాదు అని అనుకుంటారు. అలాగే ఇంకో ముఖ్యమైన పని మీద వెళుతూ ఉండే సమయంలో ఒక పిల్లి అడ్డంగా వస్తుంది. పిల్లి అడ్డం వచ్చిందని చెప్పేసి అది దుశ్శకునంగా భావించి వెళ్ళేటువంటి పనికి వెళ్లకుండా ఆగేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పనిని పూర్తిగా మానేసుకునేటువంటి వాళ్ళు నేటి కాలంలో ఉన్నారు. ఓ కాకి తగిలినా, బల్లి పైన పడినా ఇవన్నీ కూడా దుశ్శకునములుగా భావిస్తూ ఉన్నారు. ఇలాంటి వాటిని ఎక్కువగా మనసు మీదకి తీసుకోకుండా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఒక కాకి తగిలినా, బల్లి మీద పడినా, ఒక పిల్లి అడ్డంగా వచ్చినా, ఒకరు తుమ్మినా, ఇలాంటివి జరిగినప్పుడు నారాయణ స్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మంత్రమధ్యే క్రియామధ్యే విష్ణో స్మరణపూర్వకం యత్కించిత్ క్రియతే కర్మ తత్కర్మ సఫలం భవేత్. మంత్రం చదివేటువంటి సమయంలో కానీ, ఒక పనిని చేసేటువంటి సమయంలో కానీ విష్ణు అనేటువంటి స్మరణ చేసుకుంటే, నారాయణ అనేటువంటి స్మరణ చేస్తే కనుక ఆ పని విజయమవుతుంది అని చెప్తారు. కనుక దుశ్శకునములు కలిగినవి అని బాధపడకుండా చేసేటువంటి పని మీద శ్రద్ధను పెట్టాలి. ఎవరు ఇలాంటి దుశ్శకునములకు ఎక్కువగా బాధపడి పనులు మానేసుకుంటారనంటే మానసికంగా దౌర్బల్యంగా ఉండేటువంటి వారు మాత్రమే. ఎవరైతే అన్ఫిట్గా ఉంటారో వాళ్ళు మాత్రమే ఇలాంటి దుశ్శకునములను పట్టించుకుంటూ ఉంటారు. మానసికంగా ధైర్యంగా స్థైర్యంగా ఉండేటువంటి వారు, పని మీద దృష్టిని కేంద్రీకరించినటువంటి వారు, ఏదైనా సరే నేను సాధిస్తాను అనుకునేటువంటి వారు ఇలాంటి శకునాలను పట్టించుకోరు. కనుక మానసికంగా బాధపడేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారు విష్ణు స్మరణ చేసుకుంటే చాలు, ఇంకా భయపడాల్సినటువంటి అవసరం లేదు. కనుక శకునాలను నమ్మాలా అంటే ఎక్కువగా వాటి మీద ఆధారపడాల్సినటువంటి అవసరము లేదు. ఇలాంటి శకునాలు మనకు ఎన్నో కనబడుతూ ఉంటాయి. వాటిని చూసి చూడనట్టుగా ఉండడమే నేటి కాలానికి చాలా అవసరమైనటువంటిదన్నమాట.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.